అది ఏందనేది వేల టన్నులు పెడితే ఆ మ్యాగ్నెట్ నిలబడుతుందనే తెలియదు.
స్వర్ణగిరి. ఎంత ఆర్ట్ చూడు అసలుకి. నారాయణ నారాయణ.
బయట అంతా తిరగచ్చు కదమ్మా, లోపలికి పోనీరు.
ఓ నారాయణ.
ఆ మెయిన్ మధ్యలో గోపురం ఉంటది. ఆ గోపురంలో పోనీరు.
ఇక్కడ వచ్చేసి చెన్నకేశవ స్వామి.
అదేందో అంత మ్యాగ్నెట్ ఫోర్స్ తట్టుకోలేదంటారంట అదేందో బాడీ.
క్షేత్రపాలకుడు. ఇక్కడ శంకు చక్రం మారి ఉంటది. అభయహస్తంతో స్వామి ఉంటారు ఇక్కడ. ఇదిగో ఇక్కడ ఉన్నారు స్వామి. మూలవర్లు ఇలానే ఉంటారు. శంకు చక్రం మారి
ఇదిగో మా ఇక్కడ ఉంది మా.
మూలవర్లు ఇలానే ఉంటారు. ఇటుపక్క శ్రీదేవి, భూదేవి, వక్షస్థలంలో లక్ష్మీదేవి, చేతిలో ఎడమ చేతిలో గద, కుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రం, కుడి చేతిలో దామరపోతు క్షేత్రపాలకుడంట స్వామి. ఇక్కడ పక్కనే శివుడు కూడా ఉంటారు. ఓం నమో నారాయణ.